స్ఫటికం స్వచ్ఛతకు సంకేతం. స్ఫటికం మహేశ్వర స్వరూపం. మన మనస్సులు స్వేచ్ఛగా స్వచ్ఛందంగా ఉండాలంటే మనఃకారకుడైన చంద్రుడి వంటి వన్యతోటి చల్లదనంతో ఉండే స్ఫటికమయ శివలింగానికి అర్చన అభిషేకాలు చేయాలి. ఈ విధంగా చేయటం వల్ల అపరిమితమైన ఆనందం కలుగుతుంది. శివుని శరీరం శుద్ధ స్ఫటిక సంకాశం. సాక్షాత్తు శివస్వరూపమైన స్ఫటికలింగాన్ని ఆరాధించి సేవిస్తే ముక్తి లభిస్తుంది. శివారాధనలో కొన్ని కొన్ని లింగాలను కొంతమంది మాత్రమే పూజించాలి. కానీ స్ఫటికలింగాన్ని మాత్రం స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ సేవించి తరించవచ్చు. పాతాళం నుంచి నభస్థలాంతం వరకు వ్యాపించిన స్ఫటికమయమైన జ్యోతిర్లింగ రూపుడైన రుద్రుణ్ణి రుద్ర మంత్రాలతోటి అభిషేకంతోటి సేవిస్తే శివ అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది, కోరికలు నెరవేరుతాయి. స్ఫటిక శివలింగం అత్యంత విశేషమైనది. కొన్ని శివలింగాలను పూజించటం వలన ఆరోగ్యం, ఐశ్వర్యం, మోక్షం లభిస్తాయి. స్ఫటికలింగాన్ని పూజించటం వలన మనసులోని కోరికలు అనతి కాలంలోనే నెరవేరుతాయి. స్ఫటిక శివలింగం పరబ్రహ్మానికి చిహ్నం. తురీయమైన శివానికి ఇది గుర్తు. శంకరాచార్యుల వారు కైలాసం వెళ్ళి 5 స్ఫటికలింగాలను తెచ్చారు. మార్కండేయ సంహితలో ఈ లింగాలను ఎక్కడెక్కడ ప్రతిష్ఠించింది వివరించబడింది. కేదారంలో ముక్తిలింగాన్ని, నేపాల్లో గల నీలకంఠ క్షేత్రంలో వరలింగాన్ని, చిదంబర క్షేత్రంలో కనకసభలో మోక్షలింగాన్ని, శృంగేరి శారదాపీఠంలో భోగలింగాన్ని, కాంచీ కామకోటి పీఠంలో యోగలింగాన్ని శ్రీ ఆదిశంకరుల వారు ప్రతిష్ఠించారు. శివమయం జగత్. ఈ విశాల విశ్వంలో శివుడు కానిది ఏదీ లేదు. దిక్కులు అనే అంబరాలు ధరించినవాడు శివుడు, భక్త సులభుడు, జడమైన జగతికి చైతన్యాన్ని ప్రసాదించే లయకారుడు. స్ఫటికలింగాన్ని ప్రథమంగా మహాశివరాత్రి రోజు కానీ, శుక్రవారం లేదా సోమవారం రోజు కానీ పూజా మందిరంలో ప్రతిష్ఠించి అభిషేకించాలి. జాతకంలో శుక్రగ్రహ దోషాలు ఉన్నవారు దోష నివారణకు స్ఫటికలింగాన్ని అభిషేకించాలి. స్ఫటికలింగాన్ని అభిషేకిస్తే అసంగత్వ దోషం తొలగిపోతుంది. వివాహ విషయంలో కలిగే ఆటంకాలను తొలగిస్తుంది. వైవాహిక జీవితంలోని సమస్యలు తొలగిపోతాయి. అభిషేక తీర్థాన్ని స్వీకరిస్తే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. వ్యాపార అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, మంచి తెలివితేటలు, మంచి వాక్శుద్ధి కలుగుతాయి. నరదృష్టి ప్రభావం తొలగి జనాకర్షణ కలుగుతుంది.